హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా ఏపీ రాజధానిపై సంచలన ప్రకటన, ఆనందంలో ప్రజలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం రాజధానిపై ఏం ప్రకటన చేసింది ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 2.5 సంవత్సరాల్లో అమరావతి పూర్తి చేస్తాము, మంత్రి నారాయణ. ఇక అమరావతిని టాప్ 5 రాజధానిగా తీర్చిదిద్దుతారని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అన్నారు. ఇక విజయవాడలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఆదివారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో అమరావతిని నిర్మించేందుకు విదేశాల్లో పర్యటించి డిజైన్ తయారు చేశామని తెలిపారు. తన గత అనుభవంతో 2.5 సంవత్సరాల్లో అమరావతి పూర్తి చేస్తానని తెలిపారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీ రాజధానిపై అయితే ప్రభుత్వం సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే 2.5 సంవత్సరంలోనే ఏదైతే అమరావతిని పూర్తి చేస్తామని మంత్రి నారాయణ గారు అంటున్నారు. ఇక అమరావతిని టాప్ 5 రాజధానిగా తీర్చిదిద్దుతారని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అయితే అంటున్నారు. అయితే విజయవాడలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఆదివారం బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో అమరావతిని నిర్మించేందుకు విదేశాల్లో పర్యటించి డిజైన్ తయారు చేశామని చెప్పారు. అయితే తన గత అనుభవంతో 2.5 సంవత్సరంలోనే పూర్తిగా అమరావతిని రాజధానిగా పూర్తి చేస్తామని కీలక ప్రకటన అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.